తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ బాలోత్సవం అంత ప్రాముఖ్యత ఉంది.
Thank you.
ఎంత అద్భుతంగా ఉందంటే ఈ రోజుల్లో జానపద నృత్యము, జానపద గేయాలు అన అణగారిపోయేటువంటి రోజుల్లో ఇంత ఉధృతంగా పిల్లల్లో ఉత్సాహాన్ని కలిగించిందంటే ఈ గొ- ఈ గొప్పతనం బాలోత్సవానిదే. తరువాత పిల్లల్లో వినాయక స్వామి బొమ్మలు తయారు చేయడం, ప్రతి ఉత్సవానికి మనము త- ఇక్కడ ప్లాస్టిక్ ఇవి వాడకూడదు, అలాంటి బొమ్మలన్నీ వాడకూడదు, కెమికల్స్ వాడతాం. పిల్లల్లో ఈ ఉత్సాహాన్ని కలిగించిందంటే తప్పకుండా వీళ్ళు వాళ్ళ ఇంట్లో మేము కూడా వినాయక స్వామి బొమ్మ చేస్తాము అని చెప్పి ఇంట్లో ఇదే వినాయక స్వామి బొమ్మ చేసుకొని పూజలు చేసుకుంటారు. ఇలాంటి ఉద్యమం రావడానికి కూడా బాలోత్సవమే ఒక గొప్ప మ, పునాది అని చెప్పవచ్చును. Thank you sir. చాలా అద్భుతంగా జరిగింది ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా కావచ్చు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలి. ధన్యవాదాలు సార్.
సార్, మీ పేరు చెప్పలేదు.
సార్, నా పేరు మురళి.
ఎవరు వచ్చారు మీ తరఫున?
సార్, మేము లక్ష్మీ ప్రసన్న ఇంగ్లీష్ మీడియం తారక రామానగర్ నుంచి వచ్చాము. మేము ఈ నెల మొదటి నుంచి ఒకటవ తేదీ నుంచి దీనికి మేము ప్ర- దానికి కార్యక్రమాలు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటూ పిల్లలలో మేము ప్రాక్టీస్ ఇచ్చుకుంటూ ఉన్నాం సార్. పిల్లలు కూడా చాలా అద్భుతంగా కష్టపడినారు. వాళ్ళు బాగా అన్ని రంగాలలోనూ ఇక్కడ పార్టిసిపేట్ చేసినారు సార్. మాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చిన దానికి, చూసిన దానికి. పిల్లల్లోనూ ఉత్తేజంగా వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది సార్. ఇది ఒక విప్లవం లాగా ఉంది సార్ పిల్లల్లో చైతన్యానికి, జ్ఞానోదయానికి. Thank you sir.
Thank you so much Murali sir. నిజంగా మీ